Hi hello welcome back to our channel అండి. ఎప్పటిలాగా మీ ముందు ఇంకో వీడియో అయితే వచ్చేసాము. ఇదైతే మీకు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను కదా, మనం ఒక స్పెషల్ టెంపుల్కి అయితే వెళ్తున్నామని చెప్పేసి. అదేనండి, మనకి ఆత్మకూరు దగ్గరలో కాశీనాయన టెంపుల్ ఉంది కదా, తిరునాల తిప్ప దగ్గర అయితే ఆనంద కాశీనాయన టెంపుల్ అయితే ఉంది. ఇక్కడ అన్నదానానికి అయితే లోటే ఉండదన్నమాట. ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు కూడా ఉంటుంది. స్వాములు కానీ ఎవరైనా కూడా ఇక్కడ వచ్చి భోజనం చేసుకుంటారనమాట. యాక్చువల్గా మేము సోమశిల డ్యామ్ కని అయితే వచ్చాము. ఇంకా స్టార్ట్ అవ్వడమే 12 కల్లా స్టార్ట్ చేసేసాము కాబట్టి ఇంకా మాకు ఫుడ్ అయితే ఆకలేసింది, ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. ఇంకా రూట్ మ్యాప్లో చూసుకుంటే ఇక్కడ కాశీనాయన టెంపుల్ ఉందని చెప్పి మనకి దాంట్లో చూపించింది అనమాట. ఇంకా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇక్కడ రాగానే ముందుగా మనకి కాశీపురాధేశ్వరి మాత అన్నపూర్ణేశ్వరి భవతి భిక్షాం దేహి అంటాం కదా, అట్లా అన్నపూర్ణాదేవి గారు అమ్మవారు ఇట్లా మనకి దర్శనం అయితే ఇస్తారనమాట. నెక్స్ట్ కాశీనాయన ఆశ్రమం అనమాట ఇది. ఇక్కడ ఎప్పుడు నిత్య అన్నదానం అనమాట. అట్లా ఎలా అంటే చాలా అంటే వాళ్ళు కొంతమంది విసుక్కుంటూ అలా ఉంటుంటారు, బట్ ఇక్కడ అందరు పెద్దవాళ్ళే, ఎంత మర్యాదగా ఎంత బాగా మాట్లాడుతూ మనకి ఫుడ్ అయితే మనకి పెడుతున్నారండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ముందు ప్లేట్లు తీసుకొని వాష్ చేసుకొని, అలాగే గ్లాస్ అవి తీసుకొని వాటిని వాష్ చేసుకోవచ్చు, ఫుడ్ పెట్టించుకోవాలి. అలాగే ఫుడ్ తినేసాక ఆ ప్లేట్స్ గ్లాస్ కూడా ఒకసారి కడిగేసి అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. ఎవరి పని వాళ్ళు చేసుకోవడంలో తప్పులేదు కదండి. ఇంకా దీనికి వచ్చేసి ఆనంద ఆశ్రమం అని పేరు కూడా అండి. ఇంకా అసలు ఈ సరౌండింగ్ అయితే సూపర్ ఉందన్నమాట. మేము రావడం రావడం ఫుడ్ కాడికే వచ్చేసిగా ఇంకా ఫుడ్ అయితే తినేసిన తర్వాత ఒకసారి సరౌండింగ్ అంతా వీడియో తీద్దామని చెప్పి తీసేసాము. ఇలా ఫైనల్గా అయితే ఈ టెంపుల్ కానీ మిస్ అయితే అసలు తప్పకుండా వెళ్ళాల్సిందండి. ఇదైతే గాయత్రి మాత తపోవనం అండి. ఇదైతే అసలు ఎంత బాగుందంటే మాటలో చెప్పలేము, అంత బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ అన్ని అవతారాల్లో అమ్మవారి ఫొటోస్ అయితే పెట్టారనమాట. అలాగే ఇక్కడ గుడికి వచ్చేదానికి కూడా ఎలా ఉందంటే చాలా డిఫరెంట్గా అనిపించింది అనమాట. ఆ గోపురం కానీ యాక్చువల్గా అది తాబేలు అవతారం అనుకుంటాను. ఇక్కడైతే పంచముఖ గాయత్రి అమ్మవారు అయితే ఉన్నారనమాట. అంటే మనకి కొండ ఎదురుగా ఈ టెంపుల్ అయితే ఉంది. అసలు పిల్లలైతే చాలా లైక్ చేస్తారు ఇట్లాంటి టెంపుల్స్కి అయితే తీసుకెళ్తే వాళ్ళకి బొమ్మల్లాగా అనిపించడమో కానీ చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి శ్రీకాళహస్తి థీమ్ అనమాట. ఎలిఫెంట్, అలాగే పాము, అలాగే సాలెపురుగు, కన్నప్ప అనమాట. ఇలాగే నరసింహస్వామి, లక్ష్మీ అమ్మవారు కూడా ఉన్నారు. అసలు ఈ బొమ్మలు చూపిస్తే చాలు పిల్లలకి అర్థమైపోద్ది అనమాట దేవుడు ఎట్లా ఉంటారు ఏందని. మనము ఎన్ని చెప్పి చెప్పి అర్థం కాదు కదా, ఇట్లా మనం బొమ్మల రూపంలో ఇలా స్వామివారి రూపాల్లో చూపిస్తే పిల్లలు బాగా అర్థం చేసుకుంటారు. ఇది వచ్చి తాబేలు అవతారం అనుకుంటానబ్బా, నాకు కూడా పెద్ద ఐడియా లేదు. ఇంకా ఫైనల్గా అయితే లోపలికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ అమ్మవారు వచ్చేసి పంచముఖ గాయత్రి అమ్మవారంట. చాలా మహిమగల అమ్మవారు అని చెప్పారు. అక్కడైతే మనకి వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకోవద్దని ఏం చెప్పలేదు. మామూలుగా అయితే మీ ఇష్టం అమ్మ, ఏమన్నా వీడియోస్ తీసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదన్నారు. ఫైనల్గా మనకి శ్రీకాళహస్తిలో స్వామివారు అమ్మవారు కొండ మీద ఎలా శిఖరం మీద కూర్చొని ఉంటారో కన్నప్ప గుడి మీద, సేమ్ అలాగే ఇక్కడ కన్నప్ప వచ్చేసి ప్రసాదంగా శివునికి ఇలా మాంసం అయితే పెడుతున్నారనమాట ప్రసాదంగా. అలాగే సాలెపురుగు, ఇది శ్రీకాళహస్తి థీమ్ అనమాట. ఇదైతే చాలా బాగా అనిపించింది నాకైతే. ఇలా ఫైనల్గా అయితే తపోవనం నుంచి ఇట్లా బయటకు వచ్చేసామన్నమాట. ఇదంతా ఫుడ్ వండే సైడ్ అనమాట, ఆ రేకుల షెడ్ అవంతా. ఇంకా సరే అని చెప్పేసి మేము ఫుడ్ తిన్నాక వెళ్తున్నాం అనమాట అంతా చూద్దామని.
ఎవరెవరు వచ్చారా?
యాక్చువల్గా అంత టైం లేకపోయా, అందుకని చెప్పి ముందుగా ఫుడ్ అయితే ప్రిఫర్ చేసి ఫుడ్కి అయితే వెళ్ళిపోయాము. ఉంటుందా ఉండదని. ఈవినింగ్ 5 వరకు కూడా ఉంటుందంట ఫుడ్ అక్కడ వాళ్ళు చెప్తున్నారు.
పదండి.
అసలు ఫుడ్ అయితే ఎప్పుడు నిత్యం జరుగుతూనే ఉంటుందని చెప్పారు. మాకైతే తెలియదు, ఫస్ట్ టైము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అసలు. అంటే టెంపుల్ చూడగానే నాకు ఆ కొండ మీదే ఇట్లా చెక్కడం ఏంటబ్బా అనిపించేసింది నాకు స్వామివారిని వాళ్ళని. అసలు శివుడు అయితే అసలు మాటల్లో వర్ణించలేమన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ స్టార్టింగ్ కూడా గోపురం లాగా పెట్టేశారనమాట. ఇలా ఫైనల్గా పెట్టేసిన తర్వాత ఇక్కడ మనకి రావడం రావడం స్టార్టింగ్ పంచముఖ ఆంజనేయ స్వామి అయితే దర్శనమిస్తారు. స్వామివారి కింద కూడా ఇది శ్లోకాలు కూడా రాసున్నారనమాట. అంటే ఎవరైనా ఇవి చదువుకుంటూ స్వామివారిని ధ్యానించుకోవచ్చని. ఇలా ఫైనల్గా పంచముఖ ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే వచ్చేసాము.
పనండి. ఓం నమో జై శ్రీరామ్.
అసలు ఎంత బాగా అనిపిస్తున్నాడో స్వామివారు అయితే. పంచముఖ ఆంజనేయ స్వామి వెరీ పవర్ఫుల్ అంటారు మామూలుగానే.
రామదూత అతులిత బలద.
ఇంకా అందులో రావడం రావడం మనకి స్వామివారి దర్శనమే దొరుకుతుంది అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇలా ఫైనల్గా మా హస్బెండ్ వాళ్ళు అయితే కష్టపడి మెట్లు ఎక్కేసి పైకి అయితే వెళ్ళిపోయారనమాట స్వామివారి దగ్గరికి. నన్ను రమ్మన్నారు కానీ నేను ఎక్కలేను మెట్లు అని చెప్పేసి నేను వెళ్ళలేదు, పాప ఉందని చెప్పి నా దగ్గర.
చెప్పు. జై శ్రీరామ్.
ఇలా ఫైనల్గా మా అబ్బాయి మా ఆయన అయితే ఇలా స్వామివారి ఆశీస్సులు అయితే తీసుకొని ఫైనల్గా అయితే మనము శివరాత్రికి అలాగే కార్తీక మాసంలో శివలింగాలు లేవని బాధపడుతుంటారు. ఇక్కడ ఎక్కడ చూసినా శివలింగాలు ఉంటాయన్నమాట.
ఎక్కారో అంత నిదానంగా దిగుతుంటారు అనమాట.
ఎక్కడ చూసినా ఇక్కడ అంతా ప్రతిష్ఠ చేస్తుంటారు. మనం ఎక్కడైనా అభిషేకం చేసుకోవచ్చు. ఇంకా ఇలా అని చెప్పి అయిపోయిన తర్వాత పైకైతే వచ్చేస్తున్నాను అనమాట. ఇట్లా మెట్లయితే ఎక్కాలన్నమాట కొండ మీదకి రావాలంటే. ఇంకా ఫైనల్గా ఏంటంటే ఇక్కడ మనం ఏ టెంపుల్ విజిట్ చేయాలన్నా ఆ టెంపుల్ తాళాలు అడిగితే మటుకు వాళ్ళు అక్కడ ఇస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా పూజారని వాళ్ళు ఎవరు ఉండరంట, ఎవరికి వాళ్ళు కీస్ తీసుకొని పూజ చేసుకోవచ్చు అని చెప్పారు అడిగితే. ఇంకా ఫైనల్గా ఇదైతే అసలు నాకైతే కళ్ళు చెదిరిపోయినాయి అనమాట ఇక్కడ చూడడము. అయ్యప్ప స్వామి, వినాయక స్వామి, కాళీమాత, అసలు అందరూ ఫ్యామిలీ అంతా ఒక దగ్గర చూసినట్టుంది. అలాగే ఇక్కడ గురుదత్తాత్రేయ స్వామి కానీ ఇక్కడ పరమేశ్వరుడు అయితే ఇంకా మాటల్లో వర్ణించలేమండి, అలా ఎలా కూర్చున్నాడో కానీ పైన. ఇంకా ఫైనల్గా ఇదనమాట పార్వతీ పరమేశ్వరుల ఫ్యామిలీ మొత్తం అయితే ఉందన్నమాట ఈ కొండ మీద. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫైనల్గా లోపలికైతే వచ్చామన్నమాట. ఇక్కడైతే అందరూ దీపాలు పెట్టుకుంటున్నారు. అంటే ఎర్లీ మార్నింగ్ అని వస్తే ఇది చూసేసుకొని సోమశిల డ్యామ్కి అలా వెళ్ళొచ్చు. మేము ఆపోజిట్ ఏంటంటే మేము రావడమే లేట్గా వచ్చాం కాబట్టి ముందుగా ఇక్కడికైతే వచ్చేసి నెక్స్ట్ ఇక్కడైతే శ్రీ వీరభోగ వసంతరాయలు గుడి అయితే ఉందన్నమాట. తర్వాత నర్మద బాణ శివలింగం అంట. అలాగే శివనాగ కనకదుర్గాదేవి కూడా ఉన్నారనమాట ఇక్కడ. అసలు ఈ ముగ్గురు టెంపుల్ అనమాట. ఇది ఎప్పుడు క్లోజింగ్లో ఉంటుంది, మనకు కావాల్సింటే కీస్ అయితే ఇస్తారనమాట. ఇక్కడైతే అమ్మవారు శివనాగ కనకదుర్గాదేవి అంట. ఇలా ఫైనల్గా అయితే సో హ్యాపీ అండి.
వీరభోగ వసంతరాయలు అంటే మనకి పాతకాలం పేర్లు వినే ఉంటాం కదా, అలా ఏమై ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే ఎవరైనా విజిట్ చేయకుండా ఉంటే తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్, అలాగే పిల్లల్ని తీసుకురావాల్సిన ప్లేస్ అండి. ఇంకా ఫైనల్గా అయితే కిందకు వచ్చేసాము. ఇక్కడ వచ్చేసరికి ఏంటబ్బా సింహం ఉంది కింద అనుకుంటున్నాను, తీరా చూస్తే అంటే సింహం లోపల కూడా ఒక శివలింగం ఉందన్నమాట. నాకైతే భలే అనిపించింది. పిల్లలు చాలా లైక్ చేస్తారు. మనం ఎక్కడైనా జూకి ఏదన్నా వాటిని తీసుకెళ్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా మనకి మన సంస్కృతికి సంబంధించిన దేవుళ్ళ గురించి సంబంధించిన ఇట్లాంటి టెంపుల్కి తీసుకొస్తే పిల్లలకి చాలా బాగా గుర్తుంటుంది అనమాట ఇట్లాంటి వాటి చూపిస్తే. ఇంకా ఫైనల్గా నా బ్యాక్ సైడ్ ఉన్నదైతే రాముల వారి టెంపుల్ అనమాట, రాముల వారిది. ఇక్కడైతే ఇక్కడ కూడా పంచముఖ ఆంజనేయ స్వామి అనమాట.
జై శ్రీరామ్. ఇక్కడ దండం పెట్టుకో, దండం పెట్టుకోండి.
ఫైనల్గా మా అబ్బాయి అయితే జై శ్రీరామ్ జై శ్రీరామ్ చెప్తున్నాడు, ఒకసారి వినండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చెప్పు షన్ను.
ఇలా ఇంకా స్వామివారి టెంపుల్ అయితే దర్శించేసుకొని ఇంకా తర్వాత మెట్లయితే ఎక్కేసాము.
ఏమి ఇటు దిగాలేమో, ఇటా ఇటా పట్టుకో అయితే అమ్మని పట్టుకో.
మెట్లయితే ఎక్కేసి ఇంకా కిందకైతే డౌన్కి అయితే వస్తున్నాం అనమాట. పైన వరకు అయితే టెంపుల్స్ ఇవే ఉన్నాయి. మనకి కొండ చుట్టూరు సరౌండింగ్స్ అంతా ఏ ఒక దేవుళ్ళ ప్రతిమలు అయితే ప్రతిబింబించేస్తున్నారనమాట. అసలు నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్లో ఉంది, అక్కడక్కడ కడుతూ ఉన్నారు. ఇంక ఇలా కిందకి దిగి వస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ కిందకి దిగి వస్తూ ఉండగా మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ శివుడు అలాగే నంది మీద కూర్చున్నాడు అనమాట. ఇక్కడ కూడా ఆగాము.
చెప్పు షన్ను.
ఇక్కడ కూడా మా అబ్బాయి ఓం నమ శివాయ చెప్తున్నాడు. మన పిల్లలు దేవుడి పేర్లు కానీ గోవింద నామాలు చెప్తుంటే ఎంత క్యూట్గా ఉంటారో కదా. ఇలా ఫైనల్గా అయితే కొంచెం కుడివైపుకి వచ్చేసరికి ఇక్కడ పెద్ద నాగపడగ అలాగే సుబ్రహ్మణ్య స్వామి పుట్ట అనమాట. అసలు నేనైతే ఫస్ట్ టైం చూడడం చాలా హ్యాపీ అనిపించింది. పైన సుబ్రహ్మణ్యం స్వామి ఏంటి, అలాగే కింద నాగ పడగ ఏంది, అసలు పడగ ఎంత పెద్దదంటే ఇంకా మాటలో చెప్పలేను.
తీసేస్తాను.
పడగ దగ్గరికి వెళ్ళాలని కూడా కొంచెం భయం వేసింది అనమాట నాకైతే. ఇంకా ఫైనల్గా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఏంటంటే అక్కడికి వెళ్ళండి అమ్మ, పడగ ఉంది, పెద్ద పడగ ఉంటుంది పుట్ట దగ్గర, చూడండి చాలా బాగుంటుంది అన్నారు.
వెయ్యి స్వామిరా, పాము కాదు.
ఇక్కడే ఇవే కాకుండా చాలా అంటే చాలా ఉన్నాయంట ఇక్కడ.
దండం పెట్టుకోండి.
అంటే సూర్య విగ్రహం ఒకటి, రాహుకేతువులు, అలాగే అయ్యప్ప స్వామి టెంపుల్, అమ్మవారి టెంపుల్ అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ మేము చూడలేకపోయాము. ఇక హాఫ్ వరకే చూసుకున్నాం అనమాట. మేము వచ్చిందే 12 o'clock కాబట్టి మళ్ళీ డ్యామ్ దగ్గరికి వెళ్ళి ఇంటికి వెళ్ళి లేట్ అయిపోతుందని మేము యాక్చువల్గా నెల్లూరు నుంచి బయలుదేరి వచ్చామన్నమాట. దగ్గర దగ్గరగా 34 కిలోమీటర్స్ పడుతుందన్నమాట మనకి రావడానికి, నెల్లూరు నుంచి మనము ఇక్కడ ఆత్మకూరు దగ్గరికి రావడానికైతే. ఇంకా ఫైనల్గా అయితే మా ఎలవెల్పు సుబ్రహ్మణ్య స్వామి అనమాట. ఇలా ఫైనల్గా ఇక్కడ వచ్చేసాము. ఇక్కడ ఒక పూరే గుడిసెలాగా ఆశ్రమం లాగా వేసి ఇక్కడ అందరూ ఏదో చెప్తారు కదా, యోగా ధ్యానం చేస్తున్నట్టుగా ఈ యొక్క థీమ్ అయితే చూసాం. అలాగే నా బ్యాక్ సైడ్ కూడా ఇంకా ఉన్నాయన్నమాట. అక్కడ అయితే అందరు నిద్ర. ఫైనల్గా ఎలిఫెంట్ ఏంటబ్బా అని చూసుకుంటే లోపల కూడా ఇంకొక అమ్మవారి టైప్లో ఎవరో ఉన్నారనమాట, ఇలా గుర్రం మీద ఎక్కేసి. అసలు చాలా బాగుంది ఇవి. ఇంకా ఫైనల్గా మన విష్ణుమూర్తి అనమాట, నాగపడగల మీద చాలా అంటే చాలా బాగుంది. సింహం నోట్లో ఏముందో చూద్దామని అయితే వచ్చేసారనమాట. ఫైనల్లీ ఇక్కడికి వచ్చేసేలోపు చూద్దాం దగ్గరికి వెళ్ళేలోపు ఏమైందో మీకు చెప్తే నవ్వుతారేమో, నా ఫోన్ మెమరీ అంతా ఫుల్ అయిపోయిందనమాట.
శ్రీలక్ష్మి కాడ
ఏం చేయాలో అర్థం కాలేదు. తర్వాత ఇక్కడ రావణాసురుని చూడంగానే ఒక ఐడియా తట్టిందనమాట.
తీసే కొద్దీ ఎన్నున్నా.
ఇంకా యాక్చువల్గా ముందున్న వీడియోలన్నీ డిలీట్ చేసేసుకొని తర్వాత అని చెప్పి కొంచెం సేపు అక్కడ వెయిట్ చేసి లోపలికి వెళ్ళి ఈ శివలింగం అయితే వీడియో అయితే తీశారనమాట. చిన్ని శివలింగం ఉందనమాట మనకి ఈ సింహం నోట్లో అయితే. ఇలా ఫైనల్గా అయితే వస్తున్న జాగ్రత్త అంటూ మన యమధర్మరాజు అయితే దర్శనం ఇచ్చాడనమాట. మనం స్టార్టింగ్లో మనం కొండ చూపించేటప్పుడు కనిపిస్తాడు. యమధర్మరాజు కూడా ఒక దేవుడేనండి. మనం ఎందుకు ప్రాణాలు తీసుకుపోతారని భయపడుతూ ఉంటారు, ఎప్పుడో ఒకప్పుడు పోవాల్సిందే కదా అందరమి. ఇంకా ఫైనల్గా టెంపుల్ అయితే ఇదనమాట. మీకు ఎప్పుడెప్పటి నుంచి వచ్చి పెడతా అన్న టెంపుల్, ఎక్కడ చూసినా శివలింగాలే ఉన్నాయండి. Thanks for watching. Subscribe.